రాష్ట్రంలో జర్నలిస్టుల సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ నిర్విరామంగా కృషి చేస్తుందని యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఆంజనేయులు పేర్కొన్నారు. మంగళవారం గాజువాకలోని ఒక హోటల్లో జరిగిన గాజువాక యూనిట్ సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. గాజువాక యూనిట్ గౌరవ అధ్యక్షుడు, నగర శాఖ ఉపాధ్యక్షుడు పితాని సూర్యప్రసాద్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి, యూనియన్ రాష్ట్ర కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, నగర శాఖ అధ్యక్షుడు పి నారాయణ ఈ సమావేశంలో పాల్గొని మాట్లాడారు. తొలుత జర్నలిస్టు సంఘం నాయకుడు కోయిలాడ పరశురాం స్వాగతం పలికారు. పితాని సూర్యప్రసాద్ గాజువాక ప్రాంతంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇక్కడ చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలపై వివరించారు. ఐక్యంగా ఉంటూ గాజువాక జర్నలిస్టులు రాష్ట్రంలోనే ఆదర్శప్రాయంగా నిలిచారని తెలిపారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఆంజనేయులు మాట్లాడుతూ జర్నలిస్టుల అక్రిడేషన్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోను తాము వ్యతిరేకిస్తున్నామని, కమిటీలో జర్నలిస్టు సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించాలని తాము డిమాండ్ చేస్తున్నామన్నారు. ముఖ్యంగా జర్నలిస్టులకు కేంద్ర ప్రభుత్వం ద్వారా అందించే పథకాలను ఉపయోగించుకోవటంలో చైతన్యవంతం కావాలని జర్నలిస్టులకు హితవు పలికారు. రాష్ట్ర ప్రభుత్వం కోవిడ్ కారణంగా మృతి చెందిన జర్నలిస్టులకు ఎటువంటి సాయం చేయలేదని, అదే సమయంలో కేంద్ర ప్రభుత్వ పథకానికి అర్హులెవరూ దరఖాస్తు చేసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జర్నలిస్టు కుటుంబాలు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సంఘటితంగా నిలిచి జర్నలిస్టులు తమ హక్కులు కాపాడుకోవాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని తాము డిమాండ్ చేస్తున్నామని చెప్పారు. యూనియన్ రాష్ట్ర కార్యదర్శి వీజేఎఫ్ అధ్యక్షుడు గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ జర్నలిస్టులకు అన్ని వేళలా తాము అందుబాటులో ఉంటూ వారికి అండగా నిలుస్తున్నట్లు చెప్పారు. ప్రతి జర్నలిస్టు తోటి జర్నలిస్టుల మేలు కోరే విధంగా వ్యవహరించినట్లయితే అన్ని సమస్యలు అధిగమించి ముందుకు వెళ్లొచ్చని వివరించారు. అర్హత కలిగిన జర్నలిస్టులు వైజాగ్ జర్నలిస్టు ఫోరం సభ్యత్వానికి దరఖాస్తు చేసుకుంటే వారికి సభ్యత్వాన్ని ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. నగర అధ్యక్షుడు పి నారాయణ మాట్లాడుతూ గాజువాక శాఖ పనితీరును ప్రశంసించారు. ఈ ప్రాంతంలో జర్నలిస్టుల సంక్షేమానికి మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. Union organising secretary Dhavaleswarapu Ravikumar మాట్లాడారు. జర్నలిస్టులు కాజా రామకృష్ణ తదితరులు స్థానిక సమస్యలను పెద్దలకు వివరించారు. యూనియన్ నేతలు ఆంజనేయులు, గంట్ల శ్రీనుబాబు, నారాయణలను పితాని సూర్యప్రసాద్ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా ఘనంగా సత్కరించారు. బ్రాడ్కాస్టింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు ఇరోతి ఈశ్వరరావు, యూనియన్ జాతీయ కౌన్సిల్ సభ్యుడు జి శ్రీనివాస్, గాజువాక ప్రాంత సీనియర్ జర్నలిస్టులు నారాయణరావు, ఎన్ఎస్ఆర్ గుప్తా, శశి, శేషు, బత్తినరాజు, గౌతమ్, సురేష్ దాస్, రమేష్, శారద, మునాసల అప్పలరాజుబాబు, బొండా చిన్న, దొడ్డి కృష్ణ, గోవింద్, కసిరెడ్డి రమణ, లీలా ప్రసాద్, వసంత్, జాన్ వరబాబు, రామచంద్ర, సునీల్, జి రాజు, అచ్యుత్, పరమేష్, శంకర్, బాలు, కె దాసు, శ్రీను, కనకరాజు, సారా, గణేష్ తో పాటు పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు.
మీ గాజువాక జర్నలిస్టులందరికీ నేను నిజంగా అభినందనలు తెలియజేస్తున్నాను. కోవిడ్ లో చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకి ఈ ప్రభుత్వం ఏం చేయదు. నేను ఇందులో మొహమాటం ఏం లేదు, ఎందుకంటే ఓ జీవో తెచ్చింది. మనం అడిగితే కోవిడ్ లో ఉన్న వాళ్ళు ఫస్ట్ ఫ్రంట్ లైన్ వారియర్స్ కింద గుర్తించి మాకు సాయం, మా కుటుంబాలకు సాయం చేయండి, ఆ కుటుంబం ఇబ్బంది పడకుండా ఉండడానికి. ఎందుకంటే బ్రెడ్ విన్నర్ పోయినాడు, బ్రెడ్ విన్నర్ పోయిన తర్వాత ఆ కుటుంబం నిలబడడం కూడా కష్టం. ఇందులో వయసులో పెద్దవాళ్ళు ఉంటారు, కుర్రాళ్ళు ఉంటారు, ఎక్కువ మంది కుర్రాళ్లే చనిపోయినారు. చెప్తే చాలా ఇమీడియట్ గా జీవో తెస్తే సంతోషించాం. ఆ కుటుంబానికి ఒక ఐదు లక్షల రూపాయలు పరిహారం ఇస్తాము, లేకుంటే వాళ్ళ పిల్లల చదువుకు సాయం చేస్తాము, ఇవన్నీ చెప్తే బ్రహ్మాండం బాగుంది కదా అనుకున్నాం. తర్వాత ఒక నెల తిరగకుండా వేరే ఇష్యూస్ మీద జనరల్ గా ఉండే సమస్యల మీద వేరే మెమరాండం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వేరే ఇష్యూస్ మీద జనరల్ గా ఉండే సమస్యల మీద వేరే మెమరాండం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు మీరు ఏమీ అనుకోకపోతే ఆ ఆ జీవోని మర్చిపోండి, ఆ జీవో మేము ఇంప్లిమెంట్ చేయకపోవడం లేదు, ఇది మాకు సమస్యగా ఉంది, ఏదో ఇంకో సెక్షన్ వచ్చి అనుకుంది, ఇంకో సెక్షన్ వచ్చి అనుకుంది. అంటే ఈ జీవో మీరు కదా తెచ్చింది, ఇప్పుడు మీరు మేము అడిగాం, మీరు ఇవ్వలేకపోతే, మీరు జీవో తేకపోతే మేము మళ్ళీ ఊరికే మళ్ళీ జీవో దాని జీవో అంటే అడుగుతూ ఉంటాం, అంతే తప్ప ఇంకోటి అడగం. కానీ జీవో కూడా తెచ్చిన తర్వాత అని అంటే మా పరిస్థితి ఇది. స్ట్రైట్ గా వాళ్ళు వెళ్ళిన ప్రతి సంఘానికి చెప్పారు, చెప్పకుండా లేదు. మేము తర్వాత నేను డిమాండ్ పెట్టడం మానేశాను, ఎందుకంటే నేను చెయ్యను అని అన్న తర్వాత ఇంక నేను మళ్ళీ వెళ్ళి ఏ మొహం పెట్టుకుని అడగాలి?
గాజువాక ప్రాంత నా సోదరులందరికీ కూడా ముందుగా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సమావేశం ఏర్పాటు చేసినటువంటి నా సోదరుడు ప్రసాద్ గారికి, అదేవిధంగా పరశురామ్ గారికి, వారి మిత్ర బృందానికి, సోదరులకి, మరి అదేవిధంగా నేటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి మన పెద్దలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఆంజనేయులు గారికి, అర్బన్ అధ్యక్షులు నారాయణ గారికి, జాతీయ కార్యవర్గ సభ్యులు జి శ్రీనివాసరావు గారికి, ఆర్గనైజింగ్ సెక్రటరీ ధవళేశ్వరం రవికుమార్ గారికి, బ్రాడ్కాస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు ఈరోజు కేశవరావు గారికి, మా ఉపాధ్యక్షులు రామకృష్ణ గారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గాజువాక, మల్కాపురం, సింధియా, పరవాడ, కూర్మన్నపాలెం, ఇలా పెదగంట్యాడ అనేక ఈ ప్రాంతాల నుంచి మన జర్నలిస్టులు అందరూ కూడా నిరంతరం కూడా సేవలు అందిస్తున్నారు. మీరందరూ రాత్రి పగలు కష్టపడి పనిచేస్తున్నారు. అలాగే మీరు కూడా ఈ ప్రాంతంలో ఐకమత్యంగా, సంఘటితంగా ఎటువంటి సమస్యలు ఉత్పన్నమైనప్పటికీ కూడా మీ శక్తికి మించి మీరు జర్నలిస్టులకు సాయం చేశారు. చాలా మందికి ఎవరికైతే ఆపదైతే ఉందో వాళ్ళ ఇంటికి వెళ్ళి యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు మీరు అందరూ కూడా వారికి అందజేయడం జరిగింది. ఒక విధంగా చాలా మంచి పని చేశారు తమ్ముడు. ఈరోజు జర్నలిస్టులు చాలా మంది ఒక ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ వరకు కొంత పర్వాలేదు తప్పించుకున్నా దాదాపు యాభై నుంచి డెబ్బై శాతం కేవలం బ్రతకడానికి, జీవనోపాధి కోసం వివిధ ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరక్క ఈ వృత్తిని ఎంచుకోగలిగారు. అంతకు మించి ఈ వృత్తిలో నమస్కారాలు, మర్యాద తప్ప ఇంతకు మించి ఏమీ రాదనేది మనందరం చూస్తాం. ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నాం మనందరికీ తెలుసు. నేను జర్నలిజంలోకి వచ్చి దాదాపు ఇరవై ఏడు ఇరవై ఆరు ఏళ్ళు పూర్తి కావచ్చింది. సుదీర్ఘంగా ఆంధ్రజ్యోతిలో పదహారు ఏళ్ళ పాటు సేవలు అందించిన తర్వాత ఆంధ్రప్రభ చీఫ్ రిపోర్టర్కి వచ్చి ఒక తొమ్మిదేళ్ళు కావచ్చింది. అంతకుముందు చిన్న పత్రికతో నా కెరీర్ ప్రారంభించాను. మీరు అనుకుంటున్న ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా న్యాయబద్ధమైన సమస్యలు. ఇందాక చెప్పినట్లు ప్రధానంగా తమ్ముడు నేను చెప్పింది వినండి, ఒక ఐదు నిమిషాలు చాలు, కూర్చోండి తమ్ముడు, అందరూ ప్రశాంతంగా ఉండండి ఒక ఐదు నిమిషాలు. ప్రధానంగా మనం ఏదైతే ఇళ్ల స్థలాల సమస్య అనుకుంటున్నామో, ఈ ప్రభుత్వం మనకి ఇచ్చిన నవరత్నాల మేనిఫెస్టోలో ఒక హామీ తొంభై శాతం నెరవేర్చాలన్నారు కదా, ఆ పది శాతం ఉండిపోయిన దాంట్లో ఈ మూడు సెంట్ల సైట్ కూడా ఉండిపోయింది. మనకి ఏమన్నారంటే పెద్దలు, లాస్ట్ టైం సత్యం రామకృష్ణారెడ్డి గారు మేము మనందరం వెళ్ళినప్పుడు మీటింగ్ అయినప్పుడు ఏమన్నారంటే, ఆంజనేయులు గారు కూడా ఉన్నారు, ఆంజనేయులు గారు మీటింగ్ ఏర్పాటు చేశారు. జర్నలిస్టులకి మూడు సెంట్ల స్థలం, ఒక హెల్త్ కార్డు, ఒక అక్రిడేషన్ ప్యాకేజీ ఇస్తామని చెప్పేసి మనకు హామీ ఇవ్వడం జరిగింది. బహుశా ఎన్నికలకు ముందు మనకు ఆ స్థలాలు ఇస్తారని అనుకున్నాం. అందుకనే మన అక్రిడేషన్లు కూడా చాలా మంది ఎలాగైనా అక్రిడేషన్ సంపాదించుకోవాలని చెప్పేసి ఒక ఉద్దేశం మీద అక్రిడేషన్ కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ వన్ మంత్ రెన్యువల్ ఇచ్చారు. ఇప్పుడు మరలా కొత్త అక్రిడేషన్స్ కి మళ్ళీ అప్లికేషన్స్ కాల్ ఫర్ చేస్తారు. కమిటీకి భాగస్వామ్యం లేకపోయినప్పటికీ కూడా దాని మీద కూడా మనం వివిధ కమిటీలకు ప్రాతినిధ్యం ఇవ్వాలని కోరాం. అయినప్పటికీ కూడా కలెక్టర్ గారు పత్రికా మిత్రులు మాత్రం అందులో కమిటీలో నియమించాలని జీవో ఇచ్చారు. కాబట్టి ఇంగ్లీష్ పత్రికల నుంచి, తెలుగు పత్రికల నుంచి, ఎలక్ట్రానిక్ మీడియా నుంచి అక్రిడేషన్ కమిటీలో ప్రాతినిధ్యం ఉండదు. కాబట్టి మనం ఇంకా మరిన్ని అక్రిడేషన్ సాధించుకోవడానికి అవకాశం కలుగుతుంది. గాజువాక ప్రాంత జర్నలిస్టులు అంటే ఎక్కడో దూరంగా లేరు. వైజాగ్ జర్నలిస్ట్ ఫోరంతో మమేకమై ఉన్న జర్నలిస్టులు. ఎప్పుడో పదేళ్ల క్రితం ఆ వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం సభ్యత్వం జరిగింది. అప్పట్లో మా కార్యదర్శి సోదరులు దుర్గారావు గారి నేతృత్వంలో ఆ కార్యక్రమం జరగడం వల్ల అందరూ సకాలంలో దరఖాస్తు చేసుకోలేకపోయారు. కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు. కాబట్టి లేని వారిని కూడా మీరు ఇక్కడ మీ వెల్ఫేర్ చేసుకున్నప్పటికీ కూడా ఇప్పుడు మధురవాడ కానీ, వెందుర్తి కానీ, లేకపోతే సిటీలో కానీ అనేక అసోసియేషన్లు ఉన్నప్పటికీ కూడా అది మదర్ ఆర్గనైజేషన్. మీకు ఎవరికైనా సభ్యత్వం లేకపోతే మీరు ఈ నోటిఫికేషన్ ముందు దరఖాస్తు చేసుకుంటే వెసులుబాటు కల్పిస్తాం. దరఖాస్తు చేసుకోండి, చేసుకుంటే వాళ్ళకి ప్రో మెంబర్షిప్ ఇస్తాం. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. జర్నలిస్టులు అంటే ఆపదంటే స్పందించే గుణం చాలా తక్కువ మందికి వచ్చింది. కానీ గాజువాకలోనే ఏదో మనకున్న దాంట్లో మనం ఎన్ని మంచి పనులు చేసినా నిత్యం విమర్శలు ఎదురవుతూనే ఉంటాయి. ఎవరెవరు వెనక పట్ల లాగుతూనే ఉంటారు. కాబట్టి మీరు ఏదైతే చేస్తున్నారో ఆ వెల్ఫేర్ మీరు చెయ్యండి. ఎవరు మీరు కూడా చేయకపోతే ఇంక గాజువాక వైజాగ్ నుంచి వచ్చి ఎవరైతే ఏం చేయగలరు, రాగలరు, పరామర్శించగలరు. నేను కూడా ఎవరికైనా బాగోలేదంటే వస్తాం, ఫంక్షన్ అంటే వస్తాం, ఏదైనా సాయం చేసుకోగలం. కానీ మనం లోకల్ గా మనం సంఘటితంగా బలోపేతంగా ఉన్నప్పుడే కష్టమంటే గబుకుని పరిగెట్టి ఒక పోలీస్ కేసులు కానీ, లేకపోతే ఒక ఏదైనా గొడవ అయినప్పుడు కానీ, లేకపోతే ఒక హాస్పిటలైజేషన్ అయినప్పుడు కానీ మనం లోకల్ గా ఉన్న నాయకులు మనం డిఫెండ్ మనకంటూ ఒక ఐక్యంగా లేకపోతే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదురవుతాయి. మళ్ళీ మనకి ఎన్నైనా ఉండొచ్చు, భేదాభిప్రాయాలు ఉండొచ్చు. జర్నలిస్ట్ అంటే నేను చేసింది మీకు నచ్చకపోవచ్చు, మీరు చేసింది నాకు నచ్చకపోవచ్చు. కానీ మనం అందరూ వచ్చేసరికి ఏదైనా సమస్య వచ్చేసరికి మాత్రం ఖచ్చితంగా ఒకే దాటి మీద ఉండాలనేది మాత్రం నేను మాత్రం ఆ విషయంలో తెలియజేసుకుంటున్నాను. ప్రసాద్ కానీ, మీ పరశురాం కానీ, లేకపోతే ఎవరైనా రోజు కూడా ఏదో ఒక సమస్య ఉంటే చెప్తారు. పిల్లల ఫీజుల కోసం కానీ అఫీషియల్ గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి వంద శాతం ఫీజు రాయితీ నిలిపివేసింది. గతంలో ఆ సదుపాయం మనకు ఉండేది. మన ప్రెస్ క్లబ్ ద్వారా మనం సాధించుకున్నాం. రాష్ట్రంలో ఫస్ట్ గంటాగారి మినిస్టర్ కావడం, మనం ఏంటంటే ఆ టైంలో మనం ఇక్కడ మండలి విద్యాశాఖ మంత్రి ఉండడం వల్ల మనం స్టార్ట్ చేసుకుంటే రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ అయింది. అయినప్పటికీ ఇప్పుడు కూడా కొన్ని స్కూల్స్ భాష్యం కానీ, చైతన్య కానీ, నారాయణ కానీ ఇవన్నీ కూడా వైజాగ్ లో వాళ్ళు ఇస్తున్నారు. అది మీరు ఒకటే గుర్తించుకోవాలి, ఎప్పుడైనా సరే మనం సమాజానికి ఏం చేసామన్నదే ముఖ్యం. అది గుర్తించుకొని నేను ఇటో దిక్కుగా సాయం చేస్తాను. నేను కూడా మీలో ఒకనే, కానీ నేనేమో అప్రకోటీశ్వరుని కాదు. భార్య పిల్లలు బ్రతకడానికి ఉంటే సంపాదన చాలు. నా పాలసీ అది. నేను దేవుడి భక్తులుగా మీకు చెప్తాను.
తర్వాత మనం ఉంటామో పోతామో తెలియదు ఆ తర్వాత. అందుకని ఉన్నంతలోనే పది మందికి సహాయం చేయాలనే లక్ష్యంతోనే మా దుర్గారావు చనిపోతే దాదాపు మూడు లక్షల రూపాయలు అంతిమయాత్ర కోసం ఖర్చు చేశాను. అలాగే మన మెట్రో చందాలు ఇలా ఎన్నో నేను చేసిన కార్యక్రమాలు మీకు కొన్నే తెలుసు. అయినప్పటికీ కూడా మీరు అందరూ ఐకమత్యంగా ఉండండి. నేను కోరుకున్నది ఒకటే, ఇందులో చిన్న జీవితం, అందరూ ఎగోలికి వెళ్ళిపోయి ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళిపోయి ఒకరి మీద ఒకరు కక్ష సాధింపులు సమర్పించుకుని ఎలాగండి. ఎవరైనా ముందు మనకి ఏదైనా ఉంటే మన సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోండి. అప్పటికీ కాదంటే మా దృష్టికి తీసుకురండి, పరిష్కరిస్తాం. అలాగే మీరు ఏదైనా సరే ఒకటే, ఎవరైతే మనకి హెల్ప్ చేస్తారో, ఎవరైతే మనకి సమాజానికి మేలు చేస్తారో, ఎవరైతే ఈ రంగంలో మనకి అంత ఎంతో వాళ్ళ వల్ల మేలు జరుగుతుందో మీరు ఆ సేవను గుర్తించి వాళ్ళతోనే టచ్లోనే ఉండండి. నేను ఉదయం నుంచి కూడా బయట తిరుగుతున్నాం, సాయంత్రం అయ్యేసరికి ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ వ్యవహారాలు చూసుకుంటున్నాం, తర్వాత వార్తలు కొట్టుకుంటున్నాం, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరైతే ఉన్నారో అక్షరాలు ఏవో లోపాలు ఏవో తిట్టుకుంటున్నాం. రాత్రి ఒంటి గంటలకు మళ్ళీ పేపర్ బాయ్ ఉద్యోగం వేసుకుని మళ్ళీ అందరికీ కూడా పేపర్ పెట్టుకుంటున్నాం గ్రూపుల్లో. ఒకప్పుడు నేను గ్రూప్ లో పేపర్ పెడితే అందరూ రాత్రి ఏంటి మాకు న్యూసెన్స్ అనేవారు. ఎనిమిది ఏళ్ళ క్రితం పేపర్ పెడితే ఎందుకు అర్ధరాత్రి కూడా మీకు న్యూసెన్స్ ఏంటి, మీ పేపర్ ఆవిడ కొంటారండి అనేవారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎవరి పేపర్ ఆడే పెట్టుకుంటున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఎవరి పేపర్ ఆడ పెట్టుకోవాల్సిందే, మన పేపర్ పది మంది చదవాలంటే మన పేపర్ మనం పెట్టుకోవాల్సిందే. కాబట్టి బాయ్ కాడ నుంచి మళ్ళీ బాయ్ వరకే వచ్చాం. బాయ్ తొంభై ఆరులో బాయ్, మళ్ళీ ఇప్పుడేమో రెండు వేలకు వచ్చారు కూడా. ఈ దశాబ్దంలో కూడా బాయ్. అంటే జర్నలిస్టుల జీవితాలు ఏమీ మారలేదు, మారవు కూడా. ఉన్నంతలో మనం ఏదో వెల్ఫేర్ చేసుకుని మన కష్ట నష్టాలు తీర్చుకొని, మన పిల్లల పెళ్లిళ్ళు మనం చేసుకుని, మన సమస్యలు మనం తీర్చుకొని, మనం సంఘటితంగా ఉండి మీరు ఏదైతే అనుకుంటున్నారో ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని ఒక రూమ్ తీసుకొని ఎప్పుడైనా కూర్చోవాలనుకుంటే చేసుకొని అక్కడే పండుగలు పబ్బాలు చేసుకొని చేసుకోవచ్చు. మనకు లోకల్ నాయకత్వంలో ఒకరిద్దరితో ఎవరితోనే భేదాభిప్రాయం ఉన్నా సర్దుకుపోవాలి. అందరికీ పడాలని ఏం లేదు. నారాయణ గారు చెప్పిన నాకు ఇష్టం ఉండాలని లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మా శ్రీనివాస్ ఉన్నాడు, ఆయన సైలెంట్ ఉంటాడు. అలాగే రవి గారు ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒక అభిప్రాయం ఇంట్లో బాగా అభిప్రాయంతోనే మనం ఏకీభవించగలం. అటువంటి ప్రతి ఒక్కరు ఎంతమందితో మనకి ఎట్లా కావాలంటే కష్టంగానే మనం ఎవరికి చెందకుండా నాకు నేనే తోపుని, నేను ఒక్కనే ఉన్నాను అనుకుంటే ఆ లాస్ట్ ఒక్కడిగానే మిగిలిపోతుంది. చాలా సందర్భాల్లో చూస్తున్నాం, కొంతమంది జర్నలిస్టులు చనిపోయినప్పుడు ఇంటికైతే కూతురు కొడుకు అల్లుడు తప్ప ఎవరు ఉండడం లేదు. నిజంగా మీకు ఆ సంఘటన నేను పేరు చెప్పకూడదు. అంటే ఎవరో ఇది ఏం చేస్తున్నట్టు వృత్తిలో ఉన్నప్పుడు ఎవరితోనూ సరైన సంబంధం జరపకోవడం లేదు. ఒక పది మంది మంచి స్నేహితులు మూటగట్టుకోవడం లేదు. ఉన్నంతలోనే ఒక పది మంది మనం చచ్చిపోయినా కనీసం మన వెనకాల వచ్చి కూడా ఉండాలి కదా. కొన్ని కొన్ని చావులకి వెళ్ళి చూస్తే ఏంటి జర్నలిస్టులు మరీ దారుణంగా అయిపోయారు అనుకుంటున్నాం. మన మధ్య లేటెస్ట్ గా ఒక కొద్ది రోజుల క్రితం వెళ్తే ఐదుగురే ఉన్నారు. విజయనగరం నుంచి కూతురు వచ్చింది, కొడుకు ఎక్కడే ఉన్నాడు, వాళ్ళ ఆవిడ ఆయన ఉన్నారు, ఒక జర్నలిస్టే ఉన్నాడు మనోడు, ఐదుగురే. అలాంటప్పుడు క్రిమిలేషన్ ఎలా చేస్తారు తమ్ముడు? కాబట్టి జర్నలిస్ట్ అంత దుర్భర పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ఉన్నోళ్ళు ఉన్నారు, లేనోళ్ళు ఉన్నారు. ఉన్నోళ్ళు అందరూ పనిచేస్తే లేనోళ్ళకి చాలు అన్నట్టు అందరికీ జాగ్రత్త ఉన్నారు.
గాజువాక ప్రాంతం జర్నలిస్టులకు సంబంధించి చాలా కీలకంగా ఉంది విశాఖ నగరంలో. విశాఖ నగరంలో చాలా పారిశ్రామిక వాడగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో సమస్యలు కూడా అదే సంఖ్యలో ఉన్నాయి. జర్నలిస్టులు నిత్యం తమ జీవనం జీవనోపాధి కోసం పోరాడుతూనే ఈ సమాజం కోసం, సమాజ శ్రేయస్సు కోసం వాళ్ళు తమ జీవితాన్ని పణంగా పెట్టి పోరాటం చేస్తున్నారు. ఈ క్రమంలో అనేకమైన సమస్యల్ని, సవాళ్ళని వాళ్ళు ఎదుర్కొంటూ వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. మన కరోనా టైంలో మన జర్నలిస్టులు చాలా మంది చనిపోవడం జరిగింది. వారికి కూడా ఎటువంటి హామీ కానీ, ఉపాధి కానీ, లేదంటే వాళ్ళకి ఒక ఆర్థికపరమైనటువంటి సహాయం కానీ దొరికినటువంటి పరిస్థితి లేదు. ఇన్ని సమస్యల మధ్య మనం గాజువాక ప్రాంతంలో సుమారు వంద నుంచి నూట యాభై వరకు జర్నలిస్టులు పనిచేస్తూ ఉన్నారు. వివిధ ఛానల్స్ లో, లేదంటే పత్రికల్లో, ఇంకా అలాగే సొంతంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అని ఇలా మొత్తం చాలా మంది సుమారుగా నూట యాభై మంది పైగానే ఈ ప్రాంతంలో పనిచేస్తున్నారు. ప్రధానంగా మనం సిటీకి దగ్గరగా ఉన్న ప్రాంతం అయినప్పటికీ కూడా ఇక్కడ మనం సిటీతో కంపేర్ చేసినప్పుడు మనకి ఎలాంటి వసతులు కానీ, ఎలాంటి ఆ మన ప్రయోజనాలు కానీ చేకూరుతున్న పరిస్థితి లేదు. అయితే ఫెడరేషన్ తరఫున నేను చెప్పగలిగేది ఏంటంటే, రాష్ట్రంలో జర్నలిస్టుల కోసం ఒక ఒక నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి యూనియన్ గా మనం ఫెడరేషన్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ప్రతి కార్యక్రమాల్లో కూడా చాలా చురుగ్గా పాల్గొనడంతో పాటు నిత్యం కూడా మా ఏదైతే జిల్లా యూనిట్లను కూడా ఆంజనేయులు గారు తన మార్గదర్శకత్వంలో నడిపిస్తూ వారిని యాక్టివేట్ చేయడానికి నిత్యం ఆయన ఒక యువకుడిలాగా పనిచేస్తూ ఉంటారు.
అక్రిడేషన్ సమస్య గతం కంటే కాస్త రిలాక్స్ చేశారు. ఇప్పుడు కమిటీ కూడా కమిటీలు కూడా వాళ్ళు పంపించారు.
అలాగే.
యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి అది వెటరన్ జర్నలిస్ట్ అని గవర్నమెంట్ ప్రకటించింది. ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఆటోమేటిక్గా పేపర్ ఉన్నా లేకపోయినా వాళ్ళు జర్నలిస్ట్గా వాళ్ళు అక్రిడేషన్ తీసుకోవచ్చు. మిగతా సంబంధించి ఈ ఆంజనేయ గారు చెప్తున్నాం, కమిషనర్ గారితో మాట్లాడితే వెబ్ ఛానల్స్ వాళ్ళకి కూడా మనం అక్రిడేషన్ తెప్పించడానికి ప్రయత్నాలు చేయాలి. ఆ విధంగా అది మనం సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాం. తర్వాత మీడియా అంటే మరి వాళ్ళు ఈనాడు, జ్యోతి, మిగతా పేపర్లు కూడా మరి వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు మేనేజ్మెంట్లో లెటర్ ఇస్తారు కాబట్టి అక్రిడేషన్ వాళ్ళకి సమస్య ఉండదు. ఇంకా స్మాల్ పేపర్ సంబంధించి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, అది కూడా సడలిస్తే అందరికీ అక్రిడేషన్ వస్తాయని భావిస్తున్నాం.